ఆ యేసుక్రీస్తు శిలువ మరణములో ఉన్నటువంటి ఆ అద్వితీయమైన కార్యములోనే నేను ఆనందిస్తాను తప్ప ఇక నా నన్ను గూర్చిన నా అతిశయాల విషయం అన్నీ కూడా లోక సంబంధమైనటువంటివి ఏమైనా సరే నా దేవుని యొక్క శిలువ మరణానికి మించినవి కాదు, అవి గొప్పవి కాదు. నా దేవునితో సరిపోల్చదగిన వాడు ఇంకెవరూ కూడా ఈ లోకంలో లేరు. అందువలన ఆ శిలువ త్యాగంలోనే నేను అతిశయిస్తాను, నా దేవుని యొక్క నామములో నేను అతిశయి అతిశయించి ఆనందిస్తాను. మిగతా అన్నీ కూడా, మిగతా అతిశయాలన్నీ కూడా నాకు దూరమవునుగాక. ఎంత జ్ఞాని అయినా అది లోక జ్ఞానమే, అది వెర్రి జ్ఞానమే. ఆ జ్ఞానంలో నేను ఆనందించి దైవ జ్ఞానానికి దూరమైపోను. నేను లోక స్నేహాలతో నేను పడిపోయి దైవ స్నేహానికి నేను దూరమైపోను. మానవుల యొక్క ఆలోచనలు నేను చెరపట్టబడి దేవుని యొక్క ఉన్నతమైన ఆలోచనలు నేను తప్పిపోను. హల్లెలూయా. అందువల్ల నేను ఒక తీర్మానం తీసుకున్నాను, నా ప్రభు యొక్క కార్యములే నాకు ప్రాధాన్యతతో కూడినవి, ప్రధానమైనవి, వాటికి నేను ప్రాధాన్యత అధికంగా ఇస్తాను, దాని తర్వాతే ఏదైనా. హల్లెలూయా. సో మిగతా అతిశయాలన్నీ కూడా యేసు నామములో నాకు దూరమైపోవునుగాక అని ఇక్కడ ఒక ఒక అద్భుతమైన తీర్మానంతో తన ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళాడు. ఒక తీర్మానం లేకుండా, ఒక నిర్ణయం లేకుండా, ఒక పటిష్టమైనటువంటి ఆత్మీయ స్థితిగతుల్లో తను తాను కట్టుకోకుండా అపోస్తలుడైన పౌలు ఈ విధంగా దేవుని సన్నిధిలో వాడబట్టం అంటే అది సాధ్యమయ్యే పని ఏమాత్రము కూడా కాదు. మరి ఇతరుల్ని హింసించే ఈ పౌలే తానే సువార్త సేవలో హింసింపబడ్డాడు, అవమానపరచబడ్డాడు, హేళన చేయబడ్డాడు, కొట్టబడ్డాడు, ఆకలి దప్పులతో అలమటించిపోయాడు. మరి పేరు లేని వాడిగాను ఊరు లేని వాడిగా ఉన్నట్లుగానే ఆయన విషయాల్లో ఎంతోమంది ఆయన్ని బా బాధపరిచారు, చంపటానికి ప్రయత్నం చేశారు. నీకు దిక్కెవరు అన్నట్లుగానే ఒక దిక్కుమాలిన వాడిగానే అతన్ని చూస్తూ అతని విషయంలో పౌరుషంతో ముందుకు వచ్చి బలాత్కారంతో అతని ప్రాణంతో ఆటలాడుకోవాలని చూశారు. ఇలాంటి సమయ సందర్భాలు ఎన్ని ఎదురైనప్పటికీ కూడా ఆయన ఆ శిలువ మరణంలోనే అతిశయిస్తూ క్రీస్తు యేసు యొక్క సువార్తను మాత్రమే ఆయన ప్రకటిస్తూ, ఏమాత్రము సువార్తను ప్రకటించుట సిగ్గుగా భావించకుండా, యేసు శిష్యుడిని అని చెప్పుకునే విషయంలో ఏమాత్రము సిగ్గుపడకుండా, ఎందుకు తాను పవిత్రంగా బ్రతుకుతున్నాడో, స్త్రీని ముట్టకుండా పురుషుడికి మేలు అన్నట్టుగా, ఎందుకు ఆయన కొందరు పడిపోయినట్లుగా, కొందరు ఆకర్షితులైనట్లుగా, కొందరు జారిపోయినట్లుగా జారిపోకుండా పడిపోకుండా తను తాను స్థిరపరచుకొని గట్టిగా తాను ఏదైతే పట్టుకున్నాడో దాన్ని గట్టిగా పట్టుకొని ఏ బండ మీద నిలబడ్డాడో దాని మీద బండ ఆ బండ మీద స్థిరంగా తన ఆత్మీయులను కట్టుకొని ఇల్లుని కట్టుకొని ముందుకు వెళ్ళాడు అంటే ఆయన జీవితంలో తీసుకున్నటువంటి శ్రేష్టమైన తీర్మానాలు అని చెప్పొచ్చు దైవజన్మ. ప్రతి వ్యక్తి ఒక తీర్మానం అనేది తన జీవితంలో కలిగి ఉండాలి. ఈ రోజున మీరు ఉపవాస ప్రార్థన చేయాలని ఒక తీర్మానం మిమ్మల్ని బలవంతము చేయగా మరి ఆ యొక్క తీర్మానానికి మీరు సమ్మతించారు. ఆ తీర్మానంతో మీరు సమ్మతించటం వలన మీకు ఎన్ని పనులు ఉన్నప్పటికీ, ఎన్ని అవసరాలు ఉన్నప్పటికీ కూడా, ఎంత బిజీ అయినప్పటికీ కూడా, ఎన్నో ఈమెయిల్స్ మీరు పెట్టాలి, ఎన్నో ఫోన్ కాల్స్ మీరు రెస్పాండ్ అవ్వాలి, ఎన్నో వాట్సాప్ మెసేజ్లు మీరు రెస్పాండ్ అవ్వాలి, అలానే మీరు చేసుకోవాల్సిన పనులు చక్కబెట్టవలసినవి చాలా చాలా ఉన్నాయి. పిల్లలు ఒకవైపు ఎగ్జామ్స్ రాస్తున్నారు కొంతమందికి. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా మీరు ఒక తీర్మానం తీసుకున్నారు. ఎప్పుడూ ఈ పనులు ఉంటూనే ఉంటాయి. పనులతో రాజీ పడితే నా దేవునితో నేను నా దేవుని స్థలంలో నేను కూర్చోలేను. పనులు పరిస్థితులతో నేను రాజీ పడి ఇక ముందుకు వెళ్తూ ఉంటే నా దేవుని యొక్క కార్యములో నేను వెనకబడిపోతాను. అందువలన పని పనే, కానీ పనితో నా దేవుని కార్యాన్ని ముడిపెట్టి దైవ కార్యాన్ని నేను అలక్ష్యం చేసినట్లయితే నిజంగా నా జీవితంలో విలువైన వాటిని నేను పోగొట్టుకుంటానేమో అనేటువంటి ఆత్మలో పవిత్రమైన భయముతోనూ, అలానే దేవుని పట్ల నీకున్నటువంటి ప్రేమతోనూ, దైవాశీర్వాదములు ఆయన అన్యోన్యమైన సహవాసంలో నీవు నీ ఇంటి వారు దీవించబడాలనేటువంటి కృతనిశ్చయతతోనూ ప్రభు సేవ చేస్తున్నటువంటి మీలో కొంతమంది మరి నన్ను నేను నలగొట్టుకోకపోతే నేను ఏ విధంగా దేవుని చేతిలో వాడబడ అనేటువంటి ఒక తాత్పర్యంతో, పశ్చాత్తాపంతో ప్రభు సన్నిధిలో నీ దేహాన్ని, నీ శరీరాన్ని నలగొట్టుకుని లోబర్చుకుని దేవుడు వాడుకోవడానికి ఉపయోగపడే ఒక ఘనమైన హల్లెలూయా. మీ తీర్మానాలు కూడా దేవుని దృష్టికి ఎంతో విలువైనవి దైవజనమ. ప్రతి ఒక్కరము మన జీవితాల్లో మనం తీసుకునే ఆ తీర్మానాల్ని ప్రభు చదువుతాడు, వింటాడు, చూస్తాడు. దాన్ని సమర్పణ అనవచ్చు, దాన్ని తీర్మానం అవ్వచ్చు, అదొక కమిట్మెంటు, అదొక నిబంధన చేసుకోవటం అనుకో అని అని కూడా చెప్పవచ్చు. ఈ రీతిగా నీ తీర్మానాన్ని, నీ సమర్పణని చూచినటువంటి ఆ ప్రభు అయిన దేవుడు నీ ఆసక్తిని పెంచుకుంటాడు. నీ పట్ల ఆయన లక్ష్యం ఉంచుతాడు. నీ మీద ఆయన తన కనుదృష్టిని నిలుపుతాడు. నీ జీవితాన్ని లేవనెత్తటం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. ఎవరు అందుకోలేనంత ఎత్తైన స్థితిలోనికి నిన్ను నడిపించి నీ ద్వారా ఆయన పరిశుద్ధ కార్యాలని జరిగిస్తూ నిన్ను ఒక మనోహరమైన సువాసనగా ఆయన కోరుకొని నిన్ను బలపరచడం ప్రారంభిస్తాడు. అబ్రహామును కోరుకున్న ఆ దేవుడు నిన్ను కూడా కోరుకున్నాడు. దేవుని బిడ్డ, అవును చెప్పండి, నన్ను నా దేవుడు కోరుకున్నాడు అని ఓ పాట పాడాం కదా, ఏంటో పాట? యేసయ్య నన్ను కోరుకున్న దేవుడు. నీవే. చాలా మంచిగా అనిపించింది ఆ పదం. తెలుగు పదాల్లో కూడా కొన్ని పదాలు చాలా వాటికి చాలా బలం ఉంటుందా అనిపిస్తుంది అనమాట.
ఆ కోరుకున్నాడంట. నువ్వు కావాలని ఆయన కోరుకున్నాడు. నిన్ను కోరుకున్నవాడు సామాన్యుడు కాదు, సృష్టికర్తనే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. సో అది దానిలో ఉన్న ప్రత్యేకత అండి. యేసుక్రీస్తు ప్రభు వారి లోకంలో జన్మించడానికి ఆ తల్లి అయిన మరియమ్మను కోరుకున్నాడు ఆయన. ఎంత అద్భుతం అది. మరి బాప్టిజం ఇవ్వటానికి, సృష్టికర్తన దేవునికి బాప్టిజం ఇవ్వటానికి బాప్టిజం ఇచ్చి యోహాన్ని ఆయన ప్రత్యేకపరుచుకొని కోరుకున్నాడు. ఎంత అద్భుతమైన కార్యం అది. ఐగుప్తులో ఉన్నటువంటి ప్రజల్ని కనాను దేశంలో నడిపించడానికి ఒక మంచి నాయకత్వము, దీనుడు, మంచివాడు, భక్తి కలిగిన వాడు, సాత్వికుడు, కోపావేశాల్ని అణుచుకోగలిగినటువంటి వాడు, సెల్ఫ్ కంట్రోల్ ఉన్నటువంటి వాడు, తను దేవుని ఆధీనంలోను తన ఆధీనంలో పెట్టుకొని లోకాధీనంలోనికి వెళ్లకుండా చంచల మనస్సు లేనటువంటి వాడిగా ఉండేవాడు కావాలని దేవుడు కోరుకున్నాడు మోషేని. మోషే కూడా అలానే మధ్యలో తప్పిపోకుండా, వెనక్కి తిరిగి వెళ్ళిపోకుండా, దేవుని యొక్క నామమును అవమానానికి అప్పగించకుండా ప్రభు కొరకు బ్రతికాడు, జీవించాడు. మోషేని దేవుడు కోరుకున్నాడు. మోషే దేవుడి నామాన్ని ఘనపరిచాడు. హల్లెలూయా. అతని ద్వారా దేవాతి దేవుడు తన నామాన్ని ఘనపరుచుకున్నాడు. ఈరోజు నిన్ను కూడా దేవుడు కోరుకున్నాడమ్మా. నువ్వు చిన్నవాడివైనా పెద్దవాడివైనా, నువ్వు పెద్దదానివైనా, నీ వయస్సు ఏదైనప్పటికీ కూడా వయస్సు భేదం లేకుండా మీలో ప్రతి ఒక్కరిని ప్రభు అయిన దేవుడు కోరుకున్నాడు. కాబట్టే ఈ జీవ మార్గాలు నీకు బోధిస్తున్నాడు, మంచి మార్గాలు నీకు బోధిస్తూ ఉన్నాడు. నిన్ను కోరుకున్నాడు కాబట్టి నిన్ను మంచి బాటలో నడిపించాలని, మంచి వాటిని నీకు ఇవ్వాలని, నీ మంచిగా నీ జీవితం నీ బ్రతుకు ఉండాలని, నీలో ఉన్న చేదైన అనుభవాలన్నీ కూడా మంచిగా మారాలని ఒక మంచి మనసుతో మంచి ఉద్దేశంతో ప్రభు అయిన దేవుడు ఈ ఆత్మీయ యాత్రలో మనల్ని నడిపిస్తున్నాడు. ఆ దేవునికి మహిమ కలుగును గాక. అందువలన ప్రభుని ప్రేమించండి, ఆయన కార్యాలని నెమరు వేసుకోండి, ఆయన సన్నిధిని ప్రేమించండి, ఆయన నామమును ప్రేమించండి, ఆయన వాక్యాన్ని ప్రేమించండి, ఆయన సహవాసాన్ని ప్రేమించండి. దానివల్ల మీరు ధన్యులవుతారు. హల్లెలూయా. ఈ రోజున దేవుని యొక్క వాక్యంలో నుండి కొన్ని విషయాలు మనం చూద్దాం. ఒకవేళ ఒక వ్యక్తి తను తాను పరీక్షించుకోకపోతే, తన తనలో ఉన్న పొరపాట్లు ఏంటో తాను గ్రహించుకోకపోతే, తాను దేవుని ఏ విధంగా తగ్గించుకొని వేడుకోవాలో వాటిని వేడుకోకపోతే, అతని జీవితం రోజు రోజుకి కూడా మరి ఆ యొక్క దీపము, ఆ ఉన్నటువంటి నూనె పోయే కొలది దీపము వెలుగు కూడా, ప్రకాశమానమైన వెలుగు కూడా నెమ్మది నెమ్మదిగా కోల్పోతున్నట్లుగా నీ అంతరంగంలో ఉన్నటువంటి ఆత్మ దీపము నెమ్మది నెమ్మదిగా చల్లారిపోవటం ప్రారంభమవుతుంది. ఇదే ఒక నులివెచ్చని స్థితి అంటారు. ప్రభు అయిన దేవుడు ఒక మాట సెలవించాడు, ఉంటే వెచ్చగా ఉండండి, లేకపోతే చల్లగా ఉండండి. నులివెచ్చగా ఉంటే నా యొక్క నోటిలో నుండి మీరు ఏం చేయబడతారు? ఉమ్మి వేయబడతారు. నోట్లో నుండి ఉమ్మేసిన తర్వాత ఉమ్ముకి కదా ఊసిన ఉమ్ము గురించి ఆలోచించేవాడు ఎవ్వడు లేడు. వెర్రివాడు కూడా ఆలోచించడు, వెర్రివాడు పిచ్చివాడు కూడా ఆలోచించడు. ఏ ఒకసారి ఊసేసిన ఉమ్ము గురించి ఆలోచించాలి, నా ఉమ్ము ఎక్కడ పడ్డది, నా ఉమ్ము ఏమైపోయిందని ఎతికేవాడు ఎవరు కూడా లేడు. అలాంటి మనసే రాదు ఎవరికి కూడా. ఊసామా అది పోయింది, ఇంకంతే, దాంతో మనకి సంబంధం లేదు అనుకుంటాం. అలానే ఒక్కసారి దేవుని నోట నుండి ఉమ్మి వేయబడటం అనేది ఎంత బాధాకరమైన విషయం గ్రహించండి. ఆయన దృష్టిలో మరుగుపరచబడటం, ఇక నీ మీద లక్ష్యమే లేకుండా దేవుని యొక్క మనస్సు ఇరిగిపోతే, ఒక విశ్వాసి భ్రష్టత్వానికి అప్పగించబడితే, ఆ దుష్ట క్రియలతో తాకబడితే నింప జీవితం అగమ్యగోచరంగా మారిపోదా? అపవాది నిలయంగా అతని జీవితం మారిపోదా? అది ఎంత బాధాకరమైన విషయం. అందులో అందువలన క్రీస్తులో ఉన్నవాడు ఎప్పుడూ కూడా నీటిలో ఉన్న చేప బ్రతుకున్నట్లుగా మనం యేసయ్య జీవంలో బ్రతుకుతూనే ఉండాలి. మనం బ్రతకాలి, మనం చావకూడదు. చెప్పండి. అవును, ఆ జీవం మనలో ఉంటేనే మనం బ్రతుకుతాం. ఆ జీవంలో నుండి మనం బయటకు వచ్చామంటే ఆత్మలో సచ్చిన వారి వలె మారిపోతాం. ఆత్మీయ జీవితంలో సచ్చిన వారి వలె మారుట అనేది ఒక విశ్వాస జీవితానికి చాలా బాధాకరమైన ముగింపుగా ఉంటుంది. దైవజనమ, ఆత్మలో చల్లారిపోయిన వారుగాను ఆత్మలో సచ్చిన వారుగాను ఉండటం అనేది అది ఎంతో బాధాకరమైన విషయం. నువ్వు క్రీస్తులోనికి రాకుండా ఉన్నా బాగుండేది, అదొక జీవితం. ఒక అమాయకత్వంతో ఒక అజ్ఞానంతో వేరేగా బ్రతికేవాడివి. కానీ యేసులోనికి వచ్చిన తర్వాత కూడా ఒక ఆత్మీయ జీవితంలో చల్లారిపోయిన జీవితము, నులివెచ్చని జీవితము, వైరాగ్యమా లేని జీవితము నువ్వు జీవిస్తూ నిన్ను మోసం చేసుకోవడం అనేది ఇంకా గొప్ప నష్టాన్ని, తీరని నష్టాన్ని తీసుకొస్తుందేమో. అందువల్ల బహు జాగ్రత్త కలిగి ఉండాలని దైవవాక్యం తెలియజేస్తుంది. అంత మాత్రమే కాదు, ఇక్కడ చూడండి, మనము అటువంటి బలాత్కార క్రియలు, పాపపు క్రియలు నీలో ఎక్కువయ్యే కొలది నువ్వేం పోగొట్టుకుంటావో దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము మరి అన్ని విషయాలు కూడా అక్కడ ఇరవై రెండో వచనం నుండి మీరు చూడొచ్చు. అలానే మొదటి యోహాను రాసిన పత్రిక ఒకటో అధ్యాయము నాలుగో వచనం, యాభై ఒకటో కీర్తన పన్నెండో వచనంలో కూడా చూస్తూ మనం చూసినట్లయితే నీలో దేవుని దేవుడు అనుగ్రహించిన సంతోషం నశించిపోతుంది. రోజు రోజుకి నీలో ఆత్మ సంతోషాన్ని నువ్వు కోల్పోతూ ఉంటావు. అలానే మొదటి యోహాను రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనంలో చూస్తే ఆయన వెలుగుని నువ్వు కోల్పోవటం ప్రారంభిస్తావు. అలానే మరి మొదటి యోహాను రాసిన పత్రిక రెండో అధ్యాయము ఐదో వచనం ప్రకారం సహోదర ప్రేమలోంచి నువ్వు తప్పిపోవటం ప్రారంభిస్తావు. అలానే మొదటి యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయము నాలుగో వచనం నుండి మీరు గమనిస్తే నీతి అనేది నీలో నశించిపోవటం నువ్వు చూడగలుగుతావు. ఒకప్పుడు నువ్వు నీతిమంతుడివే కానీ యథార్థవంతుడివే కానీ కొంతకాలం తర్వాత వాత వేయబడిన మనస్సాక్షి నిన్ను ఏలుబడి చేయటం వలన దేవుని నీతి నుంచి తప్పిపోయే అవకాశం కూడా ఉంటుంది. అదే రీతిగా మొదటి యోహాను రాసిన పత్రిక మరి ఒకటో అధ్యాయము మూడో వచనం ప్రకారం దేవుని సహవాసంలోంచి కూడా అలాంటి వారు నెమ్మది నెమ్మదిగా తప్పిపోతూ ఉంటారు. అదే రీతిగా మొదటి యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై రెండు వచనాలు చూస్తే దేవుని పైన ఉన్న విశ్వాసాన్ని కూడా అలాంటి వారు నెమ్మది నెమ్మదిగా కోల్పోతూ ఉంటారు. అలానే మొదటి కొరింథీయులు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ముప్పై వచనం ప్రకారం శారీరక ఆరోగ్యమును, మరి మానసికంలో మానసికంగా ఉన్నటువంటి నెమ్మదిని, ఆత్మీకంగా ఉన్న బలాన్ బలాన్ని కూడా నెమ్మది నెమ్మదిగా కోల్పోతూ ప్రభువుకి దూరమైపోతూ ఉంటారు ఇలాంటి స్థితి కలిగినటువంటి వారు. అందువల్లనే ప్రతిరోజు కూడా నీవు కొంత సమయాన్ని, ఒక పది నిమిషాల సమయం నీ ఏకాంత ప్రార్థనకు, నీ వ్యక్తిగత ప్రార్థన కేటాయించుకొని నువ్వు ఎంత దూరం వెళ్ళావు ఆత్మీయతలో, ఆత్మీయ యాత్రలో ఎక్కడ నువ్వు పడిపోయావు, ఇంకెక్కడ లేవాలి, ఎక్కడ నువ్వు గాయపరచబడ్డావు, ఎక్కడ నువ్వు లోకంలో మోసపోయావు, అపవాది నిన్ను ఎలా మోసం చేశాడు అనే విషయాలను గుర్చిన గ్రహింపు అనేది కలిగి ఉండాలని దైవవాక్యం హెచ్చరిస్తుంది. ప్రాముఖ్యంగా లోకంలో ఉన్నదంతా నేత్రాస, శరీరాస, జీవపు డంబమని దైవవాక్యం తెలియజేస్తుంది. ఇవన్నీ కూడా లోకంలో పుష్కలంగా ఉన్నాయి. అందువల్లనే లోకంలో ఉన్నటువంటి వాటిని ప్రేమించొద్దు అని ప్రభువైన దేవుడు తెలియజేస్తున్నాడు. లోకంలో ఉన్న వాటిని ప్రేమించినటువంటి వారందరూ కూడా నెమ్మది నెమ్మదిగా ఆ విశ్వాసాన్ని కోల్పోయారు, పరిశుద్ధతను కోల్పోయారు, అభిషేకాన్ని కోల్పోయారు, ఆశీర్వాదాన్ని కోల్పోయారు. అందువల్లనే ప్రభువైన దేవుడు అంటున్నాడు, అట్టి వాటి జోలికి మీరు వెళ్ళవద్దు, అట్టి వాటికి మీరు దూరంగా ఉండండి. మీరు లోకంలో ఉన్నప్పటికీ కూడా లోకస్తులు కాదు, మీరు క్రీస్తు వారు అంటున్నాడు. హల్లెలూయా. చూడండి, ఇక్కడ వాక్యాలు మనం గమనించినట్లయితే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనంలో మరి లోక జ్ఞానానికి నువ్వు సిలువ వేయబడే వ్యక్తిగా ఉండాలి. లోక జ్ఞానం వెర్రితనంతో కూడిన జ్ఞానం. ఈ రోజుల్లో లోక జ్ఞానం ఏ విధంగా చెప్తుందంటే ఫిమేలు మేలు, ఒక పురుషుడు ఒక స్త్రీ అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఆది నుండి కూడా నరుణ్ణి దేవుడు పురుషుడుగాను స్త్రీనుగాను మాత్రమే ఆయన సృష్టించాడు. అంటే ఇంగ్లీష్లో ఫిమేల్ మేల్ అంటాం. మరి స్త్రీ అదేవిధంగా పురుషుడు, స్త్రీలింగము పురుషలింగము అన్నట్లుగా స్త్రీలు పురుషులు ఈ రెండు మాత్రమే మనకు తెలుసు. బాలుడు బాలిక అనేది మనకు తెలుసు, వృద్ధురాలు వృద్ధుడు అనేది మనకు తెలుసు, భార్య లేదా భర్త అనేది మనకు తెలుసు. కానీ ఇద్దరు భార్యలు కలిసి జీవించడం అనేది సమాజంలో చాలా కాలం వరకు మనం చూడలేదు. ఇద్దరు భర్తలు కలిసి జీవించడం, వాళ్ళిద్దరూ ఇద్దరు భర్తల అంటే ఇద్దరు పురుషులు పెళ్లి చేసుకొని జీవిస్తున్నారని మనం అంటాం. వాళ్ళు ఏమంటారంటే మేము భార్యాభర్తలు అంటారు. వాళ్ళు భార్య ఎవరో మనకు తెలియదు, భర్త ఎవరో మనకు తెలియదు. ఇలాంటి కల్చర్ అనేది చాలా భయంకరంగా లోకంలో ఉంది. దీన్ని ఎవరూ కూడా వెర్రితనంగా భావించట్లేదు, ఎవరూ దీన్ని సరిచేయడానికి మనసు రావట్లేదు, ఎవరికి కూడా ఇది తప్పు కదా అనే భావన రావట్లేదు. ఇది ఒక జ్ఞానం, రివీల్ చేయబడిన కొత్త జ్ఞానం, కొత్తగా వింతైన జ్ఞానం అనేది బయలుపరచబడింది. కాబట్టి మరి మనిషిని ఏ రకంగానూ ఎదుటి మనిషి ఇబ్బంది పెట్టకూడదు, నొప్పించకూడదు, కష్టపెట్టకూడదు. అంటే ఏం చేయాలి? ఒకవేళ ఒక వ్యక్తి ఒక కొడుకు వచ్చేసి నాకు నేను ఇంకొక అబ్బాయిని పెళ్లి చేసుకుంటానంటే ఆ అబ్బాయిని కొడుకుని బాధ పెట్టకూడదు, నొప్పించకూడదు. సరే నాయన వెళ్ళి ఇంకొక అబ్బాయిని పెళ్లి చేసుకుని కొత్త కాపురం ప్రారంభించని అక్షంతలేసి తల్లిదండ్రులు పంపించాలి. అది ఈ రోజున ఈ లోకంలో ఉన్నటువంటి వెర్రి జ్ఞానం నేర్పిస్తుంది. అమ్మాయి వచ్చింది, అమ్మాయి వచ్చేసి ఆ మమ్మీ నేను ఇంకొక అమ్మాయిని ప్రేమించాను, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అనుకుంటే సరేనమ్మా వెళ్ళి పెళ్లి చేసుకో, మీ ఇద్దరు కొత్త కాపురం ప్రారంభించండి, పెళ్లి చేస్తాం, అక్షంతలు వేస్తాం, లేదంటే పూలు వేస్తాం, దీవిస్తాం, వెళ్ళి సంసారం చేయండి అని చెప్పాలి. చెప్పకపోతే వాళ్ళని ఏమైనా అంటే కనుక ఈ రోజున మరి గవర్నమెంట్లు కూడా అలా తయారయ్యాయి. మీరు మీ పిల్లల్ని హర్ట్ చేశారు, బాధ పెట్టారు, వారిని నొప్పించారు, వాళ్ళకు మీద ఒత్తిడి తీసుకొచ్చారు, అందువల్ల మిమ్మల్ని తీసుకెళ్ళి జైల్లో పడేస్తామని. ఈ రకంగా ఒక కుటుంబంలో ఇలాంటి వింత కార్యాలు జరుగుతున్నప్పుడు బయటికి పంపించకుండా ఆ పిల్లల్ని లోపలే ఉంచిన ఆ సమయంలో మరి ఫోన్ చేసి పోలీసులు ఫోన్ చేసి ఇంటికి రప్పించి అనేక రకాలుగా తల్లిదండ్రుల మీద లేనిపోని మాటలన్నీ చెప్పి వాళ్ళకి ఇరవై రెండు సంవత్సరాలు జైలు శిక్ష వేయించిందంట ఒక అమ్మాయి. ఇరవై ట్వంటీ టూ ఇయర్స్ జైలు శిక్ష వేశారు. అసలు చెప్పిన వాళ్ళు చెప్తే చెప్పారు కానీ వినేవాళ్ళకు కూడా ఉండొద్దా? తీర్పు తెచ్చే వాళ్ళకు కూడా జ్ఞానం ఉండొద్దా? ఈ లోక జ్ఞానం వెర్రి జ్ఞానం. చెప్పాలండి, ఈ లోక జ్ఞానం వెర్రి జ్ఞానం. ఈ లోకంలో ఉన్న వెర్రి జ్ఞానం వైపు పరిగెత్తావంటే నువ్వే రోడ్డు అయిపోతావు. దేవుని జ్ఞానమే శాశ్వతమై ఉన్నది. హల్లెలూయా. ఇక్కడ మొదటి కొరింథీయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనంలో మనం చూసినట్లయితే, జ్ఞాని ఏమయ్యను, శాస్త్రి ఏమయ్యను, ఈ లోకపు తర్కవాది ఏమయ్యను, ఈ లోక జ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేస్తున్నాడు కదా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనుషులకి దేవుడు జ్ఞానం ఇస్తే కొంతకాలం తర్వాత అది వెర్రి జ్ఞానంగా చేస్తారని ప్రభు అయిన దేవుడు ఎరిగి ఉన్నాడు. ఈ మానవులు సరైన వాళ్ళు కాదు. వీళ్ళు వింత వింత చేష్టలు, వింత వింత సృష్టి విరుద్ధమైనవి, దేవుని దేవుడు పెట్టినటువంటి నియమ నిబంధనలకు మీరి విరుద్ధమైనటువంటి ఎన్నో చెడ్డతనంతో కూడినటువంటి అపవిత్రమైన వాటిని తీసుకొచ్చి జంతువుల కన్నా హీనంగా మారే స్వభావాలతో మానవులు తప్పిపోతారనే విషయాన్ని దేవుడు గ్రహించాడు. కాబట్టి ఆయన ఈ జీవగ్రంథంలో రాయించాడు, ఈ లోక జ్ఞానము దేవుడు వెర్రితనముతో పోలుస్తున్నాడు అని. ఈ లోక వెర్రి జ్ఞానం వైపు దేవుని సంఘం పరిగెత్తకూడదు. నీ ఎంట లోకం పరిగెత్తాలి. హల్లెలూయా. నీవు దేవుని జ్ఞానం వెంట లోకం పరిగెత్తాలి. సంఘపు జ్ఞానం ఎదుట లోకము లోబడాలి, సాష్టాంగ నమస్కారం చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందువల్ల ఈ లోకము లోకాశలు గతించిపోతాయి. కాబట్టి లోకపు విషయాల వైపు ఎక్కువ మనసు పెట్టావా, ఎక్కువ ఆలోచన పెట్టావా, అది నిన్ను చెరపట్టేస్తాయి, నిన్ను నిన్ను లాగి అవతల పడివేస్తాయి. నువ్వు ఒకప్పుడు బైబిల్లో ప్రార్థన చేసి దేవుడు ఏ వాగ్దానంతో మాట్లాడతావని చూస్తే నువ్వు సోది ఎవరు చెప్తారా, సోదిందామని పరిగెత్తే విధంగా కూడా వెళ్ళిన వారు ఉన్నారు. జాతకాలు చూసుకొని బతుకులు బాగు చేసుకుందామని పరిగెత్తిన మరి బాప్టిజాలు తీసుకున్నటువంటి భక్తులు ఎంతోమంది ఉన్నారు, భ్రష్టులైపోయినటువంటి వారు. ఎందుకు ఈ భ్రష్టత్వాన్ని వారు అప్పగించబడ్డారంటే మనసిచ్చారు, చెవిచ్చారు, హృదయం ఇచ్చారు, అంతే. అపవాది వాడిని గర్జించు సింహంలాగా అమాంతంగా మింగేశాడు.
దేవుని విషయాల్లో ఎక్కడ మనం రాజీ పడకూడదు. చెప్పాలండి, దేవుని విషయాలు ఎక్కడా కూడా రాజీ పడకూడదు. దానియేలుని రాజీ పడే విధంగా చేయాలని అపవాది చాలా రకాలుగా ప్రయత్నం చేశాడు. ఎన్నో విషయాల్లో రాజీ పడే విధంగా రాజీ పడు, తిండి విషయంలో రాజీ పడు, మొక్కే విషయంలో రాజీ పడు, పూజించే విషయంలో రాజీ పడు. మరి ఆ మందు ఆ పార్టీలో నీతో పాటు మంత్రులు ప్రధానులు అందరూ ఉన్నప్పుడు ఆ మత్తు పానీయాలు తీసుకునే విషయంలో రాజీ పడు. వాళ్ళు సుఖంగా సుఖభోగాలతో వారు తులతూగుతూ ఉన్నారు కదా, వారు స్త్రీలతోనూ రకరకాల కార్యక్రమాల్లో లీనమైపోయి ఉన్నారు కదా, నువ్వు కూడా వాటితో రాజీపడు, నువ్వు కూడా దొంగతనంతో రాజీపడు, నువ్వు కూడా లంచములతో రాజీపడు. రాజీ పడమని అనేక ఒత్తిడులు అపవాది అనేక సందర్భాల రూపంలో దావి దానియేలు దగ్గర తీసుకొచ్చినప్పటికీ కూడా ఒక్క దేవుని విషయంలో తప్ప మరి దేని విషయంలో అతను రాజీ పడలేదంట. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమ చెల్లిద్దాం. ఎస్, ఒక దేవుని విషయంలో, దేవునికి సంబంధించిన వాటి విషయంలో మాత్రమే సమ్మతించాడు తప్ప ఆయన ఇంక మరి ఏ విషయంలో కూడా తన్ను తాను దేనికి అప్పగించుకోలేదు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు తన్ను తాను ఈ లోకానికి అప్పగించుకోలేదు, నరుని యొక్క పొగడ్తలకు అప్పగించుకోలేదు, అపవాది యొక్క మోసానికి తంత్రానికి అప్పగించుకోలేదు. ఆయన ఏమై ఉన్నాడో ఆయన బాగా ఎరిగి ఉన్నాడు. హల్లెలూయా. తన ఆధీనంలోనే తాను ఉన్నాడు తప్ప, తన స్వాధీనంలోనే తాను ఉన్నాడు తప్ప, తండ్రి చిత్తము నెరవేర్చే విషయంలో ముందుకు వెళ్ళాడే తప్ప కుడి ఎడమలకు తొట్టిల్లిపోకుండా ఆయన ఒక దీర్ఘదర్శి వలె మనకు మార్గదర్శిగా ఉండి మనము కూడా ఏ విధంగా బ్రతకాలో మన నాయకుడైన ప్రభువైన దేవుడు మనకు తెలియజేశాడు. నాయకత్వం లేని ప్రజలు మనం కాదు కదా, దేవుని లేని ప్రజలు మనం కాదు కదా, జీవగ్రంథం లేనటువంటి, నిబంధన లేనటువంటి, కట్టడి లేనటువంటి, ఉపదేశం లేని ప్రజలు మనం కాదు కదా. మన దేవుడు మనకు ఉపదేశాన్ని ఇచ్చాడు, కట్టడిని ఇచ్చాడు, నియమ నిబంధనలు ఇచ్చాడు, ఆయన నాయకత్వం మనకిచ్చాడు. అలాంటప్పుడు మనం ఇంకా లోకం వైపు చూడాల్సిన అవసరం ఏముంది అనండి ఒకసారి. ఇంకా లోకం వైపు చూడాల్సిన అవసరత అన్నీ పెట్టగా, అమ్మ అన్నీ పెట్టగా ఇక నీకు ఆకలి ఎందుకు అవుద్ది? అన్నం లేనివాడికి ఆకలి అవుద్ది. వాడు వాడు అందరినీ అడుక్కోవచ్చు, వచ్చి నాకు ఇంట్లో అన్నం లేదు అని ఆకలేస్తుందని అడుక్కోవచ్చు. అడుగు చాలా ఆకలితో చచ్చిపోవటం కన్నా అడుక్కొని తినైనా బ్రతికి తాను ఒక స్థాయికి రావటం అనేది, తనకు తాననేది సంపాదించుకొని పోషించబడటం అనేది మంచిదే కదా. కానీ అమ్మ కడుపు నిండా అన్నం పెడుతుంటే మూడు పూట్ల చెప్ప పట్టుకొని బయటికి వెళ్ళాల్సిన అవసరం నీకే ఉంది. ఈ రోజున దేవుని సన్నిధిలో సకల సౌఖ్యములు, సంతోషము, రక్షణానందము, జ్ఞానము అంతా నా దేవునిలోనే ఉంది అన్నవారు చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని మహిమ చెల్లించండి.